నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను ప్రియులరా. ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము నాలుగో వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. యిర్మీయా గ్రంథం, Jeremiah chapter thirty one verse four. ఇశ్రాయేలు కన్యక, నీవు కట్టబడినట్లు నేను ఇక మీదట నిన్ను కట్టింతును, నీవు మరలా తంబురలను వాయింతు, సంభ్రమపడు వారి నాట్యములలో కలిసెదవు. ఎంత అద్భుతమైన వాగ్దానం. బైబిల్ తెరవండి, నాతో కలిసి చదవండి. ఒకవేళ మీ దగ్గర బైబిల్ లేకపోతే నేను చెప్తున్నప్పుడు నాతో కలిసి మీరు కూడా చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఇశ్రాయేలు కన్యక, నీవు కట్టబడినట్లు నేను ఇక మీదట నిన్ను కట్టింతును, నువ్వు మరలా తంబురులను వాయింతువు, సంభ్రమపడు వారి నాట్యములలో కలిసెదవు. దేవుడి దినాన్ని పరలోకం నుండి నీకు బలమైన మాటను అనుగ్రహిస్తూ ఉన్నారు. నీ దుఃఖ, ఆవేదన, శ్రమ, శోధనలో నలుగుతున్న నీతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నిన్ను నువ్వు ఎలాగ కట్టబడాలనుకున్నావో, ఎలా బ్రతకాలనుకున్నావో, ఎటువంటి లైఫ్ స్టైల్లో నువ్వు జీవించాలని అనుకున్నావో అటువంటిదే దేవుడు నీ జీవితంలో చేయబోతా.